దయగల జీవన్ కథ, the story of kind Jeevan. Jeevan చిన్న రైతు. పొలం చాలా చిన్నది. అతని మనసు మాత్రం బంగారంతో నిండి ఉంది. రోజు పొద్దున్నే లేచి, ఈ రోజైనా నా కష్టం ఫలిస్తుందా అని ఆకాశం వైపు చూసేవాడు. ఒకరోజు జీవన్ పొలానికి వెళ్తున్నప్పుడు రోడ్డు పక్కన పడి ఉన్న ఒక ముసలమ్మ కనిపించింది. ఆ ముసలమ్మ ముఖం చూస్తే చాలా అలసిపోయినట్లు, ఆకలిగా ఉన్నట్లు అనిపించింది. జీవన్ వెంటనే పరిగెత్తి ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మా, ఏమైంది? మీకు ఏదైనా కావాలా అని అడిగాడు. ఆ ముసలమ్మ నెమ్మదిగా కళ్ళు తెరిచి, నాకు కొద్దిగా నీరు, ఇంకా ఏదైనా తినడానికి కావాలి నాయనా అంది. జీవన్ దగ్గర ఉన్న ఒకే ఒక్క జొన్న రొట్టెను తీసుకుని ముసలమ్మకు ఇచ్చాడు. నేను చాలా పేదవాడిని అమ్మా, ఇది ఒక్కటే నా దగ్గర ఉంది అని వినయంగా చెప్పాడు. ఆ ముసలమ్మ జీవన్ను పరీక్షించాలనుకుంది. నాయనా, నువ్వు చాలా మంచివాడివి. నీకు ఏం కావాలో కోరుకో. నేను పెదరాసి పెద్దమ్మని అని నవ్వుతూ చెప్పింది. జీవన్ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. కాని వెంటనే తేరుకుని, అమ్మా, నాకు ఏమీ వద్దు. నా పొలంలో పంట బాగా పండాలి. అంతకంటే నాకు ఏం వద్దు అని అన్నాడు. నువ్వు అడిగింది చాలా చిన్న కోరిక నాయనా. కాని నీకు దానికంటే గొప్ప బహుమతి ఇస్తాను అంది పెద్దమ్మ. నువ్వు ఎప్పుడూ పేదవాడివి కాదు. దయ నీలో ఉంది. ఈ రోజు నుండి నీకు ఏ కష్టం రాదు. పెద్దమ్మ మాయమైపోయింది. జీవన్ తన పొలం దగ్గరికి వెళ్ళాడు. ఇంతలో అతని పొలంలో ఒక చిన్న నీటి బుగ్గ మొలకెత్తి ప్రవహించడం మొదలుపెట్టింది. ఆ నీటితో జీవన్ పొలం ఎంతో పచ్చగా, ఏపుగా పెరిగింది. అతనికి మంచి పంట పండి ఆ ఊరిలో అత్యంత ధనవంతుడయ్యాడు. కాని అతని మనసులో దయ మాత్రం ఎప్పుడూ తగ్గలేదు. జీవన్ ఎప్పుడూ ఇతరులకు సహాయం చేసేవాడు. తనకు ఏమీ లేనప్పుడు కూడా దయ చూపించినందుకే పెదరాశి పెద్దమ్మ అతనికి శాశ్వతమైన అదృష్టాన్ని ఇచ్చింది. దయయే నిజమైన ధనం.